హలో అండి, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఒక ఫ్యూ వీక్స్ నుంచి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే మేము ఇండియాకి vacationకి వస్తున్నాము. సో ఇది మా పేరెంట్స్కి కూడా తెలీదు, మా ఇన్లాస్కి ఎవరికి కూడా తెలీదు అనమాట. ఇండియాలో అసలు ఎవరికీ తెలీదు మేము వెళ్తున్నట్టు. సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాము. అసలు చాలా ఇయర్స్ అవుతుంది, ఫ్యూ ఇయర్స్ అవుతుంది మేము వెళ్ళక India కూడా. అండ్ మా పేరెంట్స్ వచ్చారు కానీ మా ఇన్లాస్ ఎవరు రాలేదు. అండ్ అందరు కూడా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, మేము ఎప్పుడు వస్తాము అనేసి. ఎప్పుడు అడుగుతూ ఉంటారు ఎప్పుడు వస్తారు, చాలా ఇయర్స్ అవుతుంది కదా మీరు వెళ్ళి, ఒకసారి రండి అందరు చూస్తారు కదా మిమ్మల్ని అట్లా అనేసి అంటూ ఉంటారు. సో మా పేరెంట్స్ ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ వచ్చారు. అంటే మా మమ్మీ వచ్చారు, అలాగే మొన్న రీసెంట్గా మా నాన్న అలాగే అమ్మ ఇద్దరు కలిసి వచ్చారు కదా, ఆరు బేబీని తీసుకొని వచ్చారు. దాని తర్వాత ఇప్పుడైతే వెళ్తున్నామండి. అడుగుతూ ఉన్నారు ఎప్పుడు వస్తారు అనేసి. సో యా టైం పట్టుద్ది, డేట్స్ చూసుకుంటున్నాము, ఇంకా కొంచెం ప్రాసెస్ ఇక్కడ కంప్లీట్ అయ్యేది ఉంది, దాని తర్వాత డేట్స్ చూడాలి అది అని చెప్తూ ఉన్నాం అనమాట. But finally few weeks back అయితే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఇది నైట్ టైం అవుతుంది. సో రేపు మాది ఫ్లైట్ ఉంది. సో యా ఇంకా బ్యాగేజ్ సర్దుకోవడం అలా అవన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ అంతా అయితే సర్దేశాము. సో రీసెంట్గానే మా పేరెంట్స్ కూడా వచ్చారు కాబట్టి ఎక్కువ షాపింగ్ అదంతా ఎక్కువ ఏమైతే చేయట్లేదు. సో యా చాలా ఎక్సైటెడ్గా ఉన్నానండి. ఆరు బేబీకి ఇంకొక ఏంటంటే ఆరు బేబీకి తెలీదు మేము India వెళ్తున్నట్టు. ఏం చెప్తున్నామంటే కొత్త మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా లాస్ట్ టైం మేము డెట్రాయిట్ వెళ్ళాం కదా, సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అలానే ఇంకొక మామయ్య ఉంటారు, ఆ మామయ్య దగ్గరికి వెళ్తున్నాము అని చెప్తున్నాను. సో అదే అనుకుంటున్నారు. ఇక రేపైతే స్కూల్కి పంపించట్లేదు, ఇంకా రేపే వెళ్తున్నాం కాబట్టి రేపు ఈవినింగ్ మాకు ఫ్లైట్ ఉంది. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ 2 డేస్ మా పేరెంట్స్కి ఫోన్ చేయకపోతే డౌట్ వస్తుందేమో అనుకున్నాము. సో అందుకనేసి ప్లాన్ ఏంటంటే అదే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అక్కడ మా హస్బెండ్ వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ది. సో కొంచెం బిజీగా ఉంటాము, కాల్ చేయము అనేసి ముందుగానే ఇంకా ఒక 2 వీక్స్ నుండి దాని గురించి కొంచెం కొంచెం చెప్తూ ఉన్నాము, మరీ డౌట్ రాకుండా. యా ఫైనల్గా అయితే వెళ్తున్నామండి. చేయలేకపోతున్నాను, బట్ చాలా హ్యాపీగా ఉన్నాం మేము. చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం కదా.
సో ఈరోజు నైట్ అయితే అంత బ్యాగేజ్ ఆల్మోస్ట్ సర్దేశాము. కానీ ఏంటంటే ఇంకా అది వెయిట్ చూసుకొని అంతా కరెక్ట్గా చూసుకొని ఇంకా రేపు ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరుతున్నామండి. సో ఈ వీడియో అయితే నేను ఆల్మోస్ట్ అంటే ఇంకా India వెళ్ళిన తర్వాతనే పోస్ట్ చేస్తాను, ఎందుకంటే సర్ప్రైజింగ్గా ఉంచాలి కదా. సో యా, చూస్తూ ఉండండి వీడియోస్, సర్ప్రైజింగ్ వీడియోస్. మా పేరెంట్స్ ఎలా ఫీల్ అయ్యారు, మా ఇన్లాస్ ఎలా ఫీల్ అయ్యారు, ఎలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యారా లేదా అనేసి అదంతా షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. ఇప్పుడే నేనైతే బయటికి వెళ్ళేసి వచ్చాను. సో ఆ వీడియో కూడా నేను మీకు చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను. అండ్ అలాగే నేను బ్యాగేజ్ సర్దుకునేటప్పుడు కూడా కొంచెం వీడియో తీసాను, అదంతా కూడా ఈ వ్లాగ్లోనే పెట్టేస్తాను. సో చూస్తూ ఉండండి. బాయ్ బాయ్ అండి.
సో మేము ఇప్పుడైతే ఇంకా కోల్స్ వెళ్ళామండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మేము చాలా రిటర్న్స్ ఇచ్చేవి ఉన్నాయి. సో ఇంకా మేము మళ్ళీ India వచ్చేస్తే ఇంకా అవి ఇవ్వడం కుదరదు అనేసి ఇంకా ఒకరోజు టైం, ఇంకా ఆ రోజు ఈవినింగ్ టైం చూసుకొని కోల్స్లో అయితే రిటర్న్స్ అన్నీ ఇచ్చేసామండి. అలాగే అక్కడే కొంచెం షాపింగ్ చేసాము, ఏమైనా India తీసుకెళ్ళేవి ఏమైనా ఉన్నాయేమోననేసి ఇంకా కోల్స్లోనే కొంచెం సేపు షాపింగ్ చేసి దాని తర్వాత ఇంకా మాకు చాలా అంటే డిన్నర్ టైం కాదు, బట్ ఆకలేస్తుంది, 6 అవుతుంది అనుకుంటా ఆ టైంలో. సో అందుకనేసి ఇంకొక షాప్ వెళ్ళి వెళ్దాము అనేసి లిడిల్ వచ్చాము. లిడిల్లో ఏంటంటే ఇలా బయట అన్ని చెట్లు పెట్టారు. సో మనకేమైనా యూజ్ అవుతాయేమో చూద్దాము అనేసి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడే నేను లాస్ట్ టైం లోస్లో తీసుకున్నప్పుడు ఒక్కొక్క చెట్టు అంటే టొమాటో చెట్టు ఒక్కొక్కటి ప్లాంట్ $4 అలా ఉండింది. ఇక్కడ ఏంటంటే $6 వస్తున్నాయి, అలా ఉన్నాయి ఇక్కడ. కానీ అవి ఎలా కాస్తాయో ఏంటో అవన్నీ తెలీదు, ఎందుకు తక్కువ ఉన్నాయో అదంతా తెలీదు. సో ఇంకా లాస్ట్ టైం కూడా మేము లోస్లోనే తీసుకున్నాము. అండ్ టొమాటోస్ కూడా బాగా వచ్చాయి అనేసి మేమైతే లోస్లో మెయిన్గా తీసుకున్నాం. బట్ ఇక్కడ ఓన్లీ $6కి 6 వస్తున్నాయి కదా ప్లాంట్స్ అనేసి ఇక్కడ కూడా ఒక 6 తీసుకున్నామండి. దాని తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడైతే ఇంకా చిపోట్లే తీసుకొని వెళ్ళాము. ఆ 1 వీక్ మొత్తం కూడా ఎక్కువగా మేము మోస్ట్లీ ఇంకా చిపోట్లేనే తిన్నాము. ఎందుకంటే ఇంకా ఇంట్లో వండుకోవడానికి టైం లేదు and shopping busy busy baggage సర్దుకోవడం అదంతా ఉండిందనమాట. అందుకనేసి ఇంకా ఎక్కువగా చిపోట్లేనే తెచ్చుకునే వాళ్ళం. అండ్ ఆరు బేబీకి కూడా చిపోట్లే అంటే ఇష్టం. సో అందుకనేసి ఇంకా అందరం చిపోట్లేనే తీసుకున్నాము ఆ రోజు. అండ్ నేను ఇంటికి రాగానే ఇంకా అసలుకి రేపు మార్నింగే మేము బయలుదేరాలి కదా, ఫ్లైట్ రేపు ఆఫ్టర్నూన్ ఉండింది. సో అందుకనేసి నేనైతే ఇంకా బ్యాగ్లు ఇంకొక 2 సర్దే ఉన్నాయి. సో అవి సర్దుతూ ఉన్నాను, చూస్తూ ఉండండి.
సో నేను ఇవి India కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మీకు ఒకసారి నేను మినీ వ్లాగ్లో చూపించాను కదా అవి తీసుకున్నానని, అవి ఇప్పటి వరకు నేను వాడలేదండి. సో ఇప్పుడైతే ఈ చామ్స్ ఇవన్నీ పెడుతున్నాను. సో ఇవన్నీ ఇప్పుడైతే వీటికి పెట్టి ఇది కూడా ప్యాక్ చేసుకుంటాను. నేను వెళ్ళేటప్పుడు వేసుకోవట్లేదు, వెళ్ళేటప్పుడు వేరేది వేసుకుంటున్నాను. సో ఇవి కూడా ప్యాక్ చేసుకుంటాను. ఇవి పెట్టాక చూపిస్తాను. ఇవి కూడా సెట్. సో అలాగే ఇంకా India వెళ్తున్నాను కాబట్టి మనకి India కి కావాల్సిన ప్రోడక్ట్స్ అంటే ఇంకా India లో ఎండలు బీభత్సంగా ఉన్నాయి కాబట్టి సన్ స్క్రీన్ అయితే ఇంకా మస్ట్ అండి. సో అందుకనేసి నేను సన్ స్క్రీన్ కూడా ఆర్డర్ చేసుకున్నాను, ఒక 2-3 ప్యాక్స్ India లో యూజ్ అవుతాయి అనేసి. అండ్ అలాగే రీసెంట్గా సన్ గ్లాసెస్ అవన్నీ తీసుకున్నాను కదా, సో అన్నీ మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇంకా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పెళ్ళి కూడా ఉంది India లో మా ఫ్రెండ్ వాళ్ళది. సో అందుకనేసి ఇంకా అన్నీ వాటికి కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇంకా ప్యాక్ చేసి పెట్టేశాను. ఇది వచ్చేసి ఇంకా ముందు రోజండి. అసలు ఎంత టైర్డ్ అయిపోయామో, అసలు నిద్రనే లేదు. ఎందుకంటే ఇంకా India వెళ్తున్నామన్న సంతోషం, అలాగే ఇంట్లో తెలియకుండా వెళ్తున్నామనే ఒక చిన్న భయం, అవన్నీ ఇంకా కలిసి నాకైతే అసలు నిద్రనే లేదండి. ఇంకా వర్క్స్ ఉన్నాయి, ఇంకా ఆఫీస్ వర్క్, అలాగే ఇంకా డైలీ షాపింగ్కి వెళ్ళడం, ఈవినింగ్ అయితే మళ్ళీ లేట్ నైట్ ఇంకా డిన్నర్ చేయడం, మళ్ళీ బ్యాగులు సర్దుకోవడం, ఇవన్నీ ఈ పనులే సరిపోయాయండి. ఆ లాస్ట్ వీక్ అయితే చాలా హెక్టిక్ ఉండింది. అండ్ నిద్ర లేక అసలు ఫేస్ కూడా ఎంత టైర్డ్ అయిపోయిందో అసలు.
ఇంకా ఎలాగూ నిద్రలు ఉండవు కదండి, India వెళ్తున్నామంటే ఆ సంతోషంలో అసలు నిద్ర కూడా పట్టదు. సో అలాగే నాకు కూడా ఉండింది. అండ్ ఏంటంటే ఇంకా India వెళ్తున్నామంటే ఇంకా ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే ఇంకా చాక్లెట్స్ ఆబ్వియస్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అందుకనేసి కొన్ని చాక్లెట్స్ కూడా తీసుకున్నామండి. అండ్ అందుకే మాకు కాస్కో దగ్గరలో లేదు, సో మేము బీజేసే వెళ్తాము ఎప్పుడు కూడా. సో బీజేస్కి అయితే వచ్చాము, చాక్లెట్స్ తీసుకుంటున్నాము. అలాగే మిగతా కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ తీసుకున్నాము. తీసుకొని అయితే మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇవన్నీ ప్యాక్ చేయాలండి. మాకు ఏంటంటే మేము 3 మెంబర్స్ కాబట్టి 6 బ్యాగ్స్ వస్తున్నాయి మాకు. ఆ 6 బ్యాగ్స్ అసలు ఏం తీసుకువెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు. చాలా అయితే చాలా ఖాళీగా ఉండింది మాకు. అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళేవి తక్కువగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ ఏముండవు కాబట్టి సో బ్యాగ్లు అయితే ఖాళీగా ఉన్నాయి. బట్ India నుండి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ 6 బ్యాగ్స్ కూడా సరిపోవేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే India లో షాపింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా నేను India వ్లాగ్స్లో నేను షేర్ చేస్తాను. అండ్ మళ్ళీ యూఎస్ వచ్చిన తర్వాత నేను ఏమేమి షాపింగ్ చేశాను, ఏమేమి తీసుకొచ్చుకున్నాను అవన్నీ కూడా మీకు వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే చూస్తూ ఉండండి వ్లాగ్. హలో, సో ఇప్పుడే బీచెస్లో షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. టైం వచ్చేసి 7:30, ఈవినింగ్ 7:30 అవుతుంది. బట్ ఇంకా చీకటి అవ్వలేదు. సో సమ్మర్ కదా, లేట్గా చీకటి అవుతుంది అనమాట. అలాగే ఆ నెక్స్ట్ డే మాల్లో ఒక చిన్న వర్క్ ఉందండి. సో అందుకనేసి ఒక చాలా క్విక్గా అయిపోతుంది. సో అక్కడికి వచ్చేసాము. ఆ వర్క్ చూసుకొని అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళామండి. నాకు ఆ రోజు అయితే ఫుల్ హెడేక్. సో ఆరు బేబీ నన్ను ఎంత ప్యాంపర్ చేశారో మీకు చూపిస్తాను చూడండి. నేను వెళ్తా ఫస్ట్. బేబీ, మనము అమ్మమ్మ దగ్గరికి ఒక్క నిమిషం ప్లీజ్.
Hey!
మనం నీకు చాక్లెట్ కొంచెం ఆరు బేబీ, మనము అమ్మమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్తున్నాం?
Any days.
అన్ని డేస్ తర్వాత వెళ్దామా?
Any days.
9 days తర్వాత వెళ్దామా?
Yeah.
ఎప్పుడు వెళ్దాం?
Any days?
ఇప్పుడు వెళ్దామా?
No, ఇప్పుడు.
ఇప్పుడు వద్దా అమ్మమ్మ దగ్గరికి?
రేపు.
రేపు వెళ్దామా? మరి మనకి టికెట్లు బుక్ చేసుకోవాలిగా. ఫస్ట్ ఇప్పుడేమో కొత్త మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇక్కడ సునీల్ మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, అలా ఇంకొక మామయ్య దగ్గరికి వెళ్దాం. మళ్ళీ అక్కడ నుండి వచ్చాక వెళ్దాం, ఓకేనా?
చాక్లెట్.
చాక్లెట్ ఇస్తాను కానీ ఫస్ట్ చెప్పు. నమస్కారం అమ్మమ్మ అని చెప్పు.
నమస్కారం మామమ్మ.
మా అమ్మమ్మ, తాతయ్య,
నమస్కారం తాతయ్య.
నానమ్మ,
నానమ్మ,
తాతయ్య, నమస్కారం అందరికీ.
తాతయ్య. నమస్కారం అందరికీ.
అందరూ బాగున్నారా?
పనున్నారా? Chocolate.
ఇంకొంచెం ప్లీజ్ ఆరు బేబీ నీకు ఇలా అనాలి ఆరు బేబీ, ఇలా అనాలి.
I'm going, doctor. Can I open this? Can I open this? Hiya. Hiya. Johnson.
Gems ఉన్నాయా?
Yes.
అందుకే హెడేక్ వస్తుందా నాకు?
Don't do like this.
Surgery చేస్తున్నావా నాకు?
Jump చేస్తున్నా. జంప్స్ తీసేస్తున్నా. జంప్స్.
అమ్మో, నాకు భయం జెమ్స్ అంటే. ఇంకా చాలా ఉన్నాయా జెమ్స్?
చాలా. ట్రాష్లో.
ఓ ఏంది అన్ని జెమ్స్ పడ్డాయి కింద?
Jumps up.
Baby చూసాడు ఇప్పుడు. అరే బేబీ, చెవులల్లో ఉంటాయా? చెవులల్లో కూడా తీయి నాకు.
Okay. Uh-oh, it's broken.
Broken కాదు, ఇక్కడ ఇది ఉంది కదా ఇక్కడ.
అరే బేబీ, ఎందుకు తీస్తున్నా? వాడి సామాన్లు తీ, వాడు పెట్టుకునేది మళ్ళీ లోపల.
Oh, oh.
అరే చూడు.
Thank you doctor.
Okay. Hold it.
Injection.
No. It's done. This solution is done. What?
ఇది చూడవా? ఇలా చెవులో పెట్టుకొని చూడవా అది?
Okay. మందు కావాలి.
మరి ఇట్లా.